jai srimannarayana. భగవద్బంధువులందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడు తన భక్తులందరినీ ప్రేమిస్తాడు. ఏ భక్తుడైనా రాఘవుడిని యథార్థ బుద్ధితో పూర్ణ విశ్వాసంతో ఆరాధించేవాడు ఆయన అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందుతాడు. శ్రీరాముడు ఈ జగత్తును పరిపాలించాడు. శ్రీరాముడిని ఆరాధించే ఏ సాధకుడైనా జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంతో ఉంటాడు. అలాగే శాంతి శ్రేయస్సును కూడా పుష్కలంగా పొందుతాడు. శాస్త్రాల ప్రకారము శ్రీరాముణ్ణి పూజించే వ్యక్తికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందండి. జగదభిరాముడు, సకల గుణాభిరాముడైనటువంటి శ్రీరాముడి జన్మదినమైన ఈరోజు చైత్రశుద్ధ నవమిని హిందువులు అత్యంత వేడుకగా భక్తి శ్రద్ధలతో ఈ శ్రీరామనవమి తాలూకా ఉత్సవాన్ని జరుపుకుంటారు. పల్లెలు, పట్టణాలు, దేశాలు, విదేశాలు అని తేడా లేకుండా, మతము కులము అనేటటువంటి భేదం లేకుండా దేశవ్యాప్తంగా సీతారాముల తాలూకా కళ్యాణాన్ని జరిపిస్తారు. శ్రీరామచంద్రుడు తన భక్తులను ప్రేమిస్తాడు. ఏ భక్తుడైనా రాఘవుణ్ణి యథార్థ బుద్ధితో పూర్ణ విశ్వాసంతో ఆరాధిస్తే ఆయన అనుగ్రహాన్ని తప్పనిసరిగా ఆ భక్తులు పొందుతారు. కానీ ఈ 4 రాసుల వారు ఆ రామయ్య, ఆ శ్రీరాముని యొక్క భక్తితో ఆయన్ని పూజిస్తే, కొలిస్తే ప్రత్యేకమైనటువంటి రామయ్య తాలూకు అనుగ్రహాన్ని పొందుతారండి. ఆ 4 రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఒకటి వృషభ రాశి వారు. ఈ రాశివారు శ్రీరాముని అనుగ్రహం పుష్కలంగా పొందుతారు. మనోహరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం వీళ్ళది. కష్టపడి పనిచేస్తారు. వారు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. ఈ వృషభ రాశి వారికి శ్రీరాముని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి తాలూకా అనుగ్రహం కూడా ఉంటుందండి. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. రెండవది సింహరాశి వారు. ఈ సింహరాశి వారు స్వామి అనుగ్రహంతో ఏ పని చేపట్టినా విజయాన్ని వాళ్ళు సాధిస్తారు. అదృష్టం ఎల్లప్పుడూ సింహరాశి వ్యక్తుల వైపే ఉంటుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. వారు ఎల్లప్పుడూ కూడా గౌరవించబడతారు, ఇతరులను గౌరవిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు వాళ్ళకి ఉంటాయి. మూడోది తులారాశి వారు. వీరు శ్రీరామునికి అనుకూలంగా ఉంటారు. ఆయన్ని ఎప్పుడు పూజిస్తారు, ఎప్పుడు స్మరిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఎంత కష్టమైనా సరే ఇష్టంతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలోని ప్రశాంతతకు, వారి శ్రేయస్సుకు తోడ్పడతారు. మరియు కుటుంబంలో ప్రతి సభ్యునికి సమయం కేటాయించి వాళ్ళని ఆనందింపజేస్తారు. వీరికి రామయ్య అనుగ్రహం వల్ల వీరి జీవితంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవండి, రావు. ఇక నాలుగవది కర్కాటక రాశివారు. వీరు శ్రీరాముని అనుగ్రహంతో జీవితంలో గొప్ప పురోగతిని సాధిస్తారు. వీరు రామయ్యలాగే ప్రశాంత స్వభావాన్ని కలిగి ఉంటారు.
అయితే వీరు కోపానికి గురైనప్పుడు వీరిని శాంతింపచేయడం చాలా కష్టం అండి. కాబట్టి వీరు ఈ విధంగా ఉంటారు. కష్టపడి పనిచేసి అందులోనే విజయాన్ని పొందుతారు, సుఖ సంతోషాలతో ఉంటారు, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది శ్రీరాముని అనుగ్రహంతో పాటు. కాబట్టి ఈ 4 రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రీరాముని అనుగ్రహం పొందుతారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో శ్రీరామనామాన్ని జపించండి అందరూ కూడా. jai srimannarayana.